నమస్కారం అండి అందరికీ. నా ఛానల్కి అయితే మీకు స్వాగతం పలుకుతున్నాను. ఈ ఛానల్ ద్వారా నేనైతే real horror stories and horror movie explanations అయితే అందరితో షేర్ చేసుకుంటాను. ఒకవేళ మీ హారర్ స్టోరీని నాతో కనుక షేర్ చేసుకుని నా ఛానల్ ద్వారా అందరికీ చెప్పాలనుకుంటే నా మెయిల్ ఐడి అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, దానికైతే మెయిల్ చేసేయండి. స్టార్టింగ్ స్టార్టింగ్ నా రియల్ ఎక్స్పీరియన్స్ మాత్రమే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇక స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ఎయిత్ క్లాస్ చదివే టైంలో మేము తిరుపతిలో ఉండేవాళ్ళమండి. మేము ఎలా అంటే ఒకే పోర్షన్లో సపరేట్ సపరేట్గా మా అమ్మమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు అందరం కలిసి వేరే వేరే పోర్షన్స్లో ఉండేవాళ్ళం అన్నమాట. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండేదాన్ని. మా ఇంటికి ఎక్కువ వెళ్ళేదాన్ని కాదు. మా చెల్లి, తమ్ముడు మా అమ్మ వాళ్ళతో ఉండేవాళ్ళు. పక్క పక్కనే కదా, మాకు దూరంగా ఉన్నట్టయితే అనిపించేది కాదు. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే నిద్రపోయేదాన్ని. మేము రాత్రిలో పడుకున్నప్పుడు ఇది అందరికీ కలిగిందో నాకొక్కదానికే కలిగిందో తెలియదు, కానీ మా మిద్ది పైన అయితే ఎవరో పెద్ద షూస్ వేసుకొని నడిచినట్టు వినిపించేది. బాల్తో ధన ధన, ఇప్పుడు ఫుట్బాల్ ఆడితే ఎలా సౌండ్ వస్తుందో అలా వినిపించేది. మా అమ్మ వాళ్ళకైతే నేను చెప్తే మాకెవరికీ వినిపించలేదు, నీకు ఒకటే ఎలా వినిపిస్తుంది అనేవాళ్ళు. కాబట్టి నేను ఒకవేళ నిజంగా నాకు వినిపించినా చెప్పేదాన్ని కాదు, వాళ్ళు నా మాట నమ్మేవాళ్ళు కూడా కాదు. ఇంకొకటి ఏమంటే మాకు ఆఫ్టర్నూన్ సెక్షన్స్ జరిగేటప్పుడు మేము మధ్యాహ్నం స్కూల్కి వెళ్తామన్నమాట. అలా వెళ్ళడానికి నేను రెడీ అవుతున్నప్పుడు మా అమ్మమ్మ నాకు ఆ ప్లేట్లో అన్నం పెట్టుకొని వస్తుంది వంటగదిలోకి వెళ్ళి. నేను హాల్లో కూర్చో ఉన్నాను. అలా కూర్చో ఉన్నప్పుడు నా చేతి పైన అయితే ఎవరో కన్నీటి బొట్టు కారిస్తే నీళ్లు ఎలా పడతాయో అలా ఒక డ్రాప్ పడిందండి. నేనేదో పైనుంచి వాటర్ ఏమైనా లీక్ అవుతుందేమో అని పైకి చూస్తే పైన అయితే వాటర్ ఏం లీక్ అవ్వలేదు, కానీ నా చేతి పైన ఇంకొక బొట్టు కూడా పడింది. అది చూసి భయమేసి మా అమ్మమ్మకైతే చెప్పాను. ఆమె అయితే అప్పుడు సీరియస్గా తీసుకోలేదు దాన్ని. నేను స్కూల్కి వెళ్ళిపోయాను. నేను నైట్లో పడుకోన్నప్పుడు నేను చివర్లో గోడ చివర్లో పడుకునేదాన్ని అనమాట. నాకు చాలా భయం కాబట్టి. అలా పడుకోన్నప్పుడు ఒక రోజైతే నాకు మధ్యరాత్రిలో ఊపిరైతే ఆడలేదు. ఏమైందో ఏమో అసలు ఎవరో బరువుగా నా పైన కూర్చున్న ఫీలింగ్ అన్నమాట. నాకు అనిపించింది ఎవరో నా పైన కూర్చొని నన్ను అదిమేస్తున్నారని. కానీ నేను టక్కని లేచి చూస్తే ఎవరూ లేరు. మా అమ్మమ్మకి చెప్తే వాటర్ తాగేసి పడుకోమని చెప్పారు. ఇంకా చేసేదేం లేక వాటర్ తాగేసి అయితే పడుకున్నాను. నాకు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే భయం అండి. ఎందుకంటే ఆ ఇల్లు చివర్లో ఉంటుంది, దానికి కిటికీ ఉన్నా కానీ వెలుతురు అయితే ఉండదు. నాకెందుకు ఆ ఇంట్లోకి వెళ్తే ఏదో ఫీలింగ్ అన్నమాట, ఒంటరిగా ఉన్న ఫీలింగ్. అందుకే నేను ఆ ఇంట్లోకి అస్సలు వెళ్ళేదాన్ని కాదు, ఏదైనా ఎక్కువ అవసరం ఉంటే తప్ప. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండేదాన్ని. ఒకసారి ఏం జరిగిందంటే సమ్మర్ టైంలో మేమందరం మిద్దె పైన పడుకో ఉన్నామండి. అందరం మేము చాలా పెద్ద ఫ్యామిలీ కదా, వరుసగా పడుకో ఉంటాము. మా అమ్మ మా నాన్న మాత్రం కింద ఇంట్లో ఉంటారు. మా అమ్మ మా నాన్న కోసం వెయిట్ చేస్తూ ఉంది.
కరెక్ట్గా మధ్యరాత్రి అయి ఉంటుందండి. ఎవరో మిద్దెపై నుంచి పంచె మాత్రమే కనిపించింది. పరిగెత్తుకుంటూ పక్క మిద్దెకి దూకినట్టు అనిపించింది. నేను ఒక్కటే చూశాను అనుకున్నాను, కానీ మా నాన్నమ్మ కూడా చూశారు అది. మేమిద్దరం లేసి దొంగ దొంగ అరిచేసరికి అసలు అక్కడ ఎవ్వరూ లేదు. పక్కన అందరూ పడుకున్న వాళ్ళు కూడా లేసేశారు. అందరైతే కిందకు చూశారు. ఒకవేళ నిజంగా దొంగ అయితే కిందికి దూకి పరిగెత్తడమో ఏదో ఒకటి కనిపించేది, కానీ ఎవ్వరికీ ఏమీ కనిపించలేదన్నమాట. అందరూ మీరేదో చూసి భయ కుక్కను చూసి భయపడి ఉంటారులే అనేసి మాకు సర్ది చెప్పారు. కానీ నేనైతే స్పష్టంగా చూశాను, ఒక దో ఒక మగ మనిషి ధోతి ప్యాంట్ కట్టుకుని పరిగెత్తడం అనమాట. కాళ్ళ వరకే కనిపించిందండి. అది చూసిన రోజు నుంచి మిద్దె పైన నాకు పడుకోవాలంటే భయమేసేది. ఒక్కొక్కసారి అయితే మేము మార్నింగ్ లేచే టయానికి ఎవరో మమ్మల్ని తట్టి లేపినట్టు ఉండేది. అసలు ఆ ఎక్స్పీరియన్స్ని నేను ఇప్పుడు షే మీతో మాట్లాడుతున్నా కూడా నాకు కని కళ్ళ ముందు కట్టినట్టు కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా నైట్ పడుకున్నప్పుడు నా కలలోకైతే ఒక పెద్ద ఆవిడ, ఒక మగ ఆయన అయితే వచ్చేవారండి. వాళ్ళు నన్ను ఎంత భయపించేవారంటే అసలు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతావా లేదా, లేకపోతే మేము మీ అమ్మమ్మ వాళ్ళని మిమ్మల్ని చంపేస్తాము అన్నట్టు కలలు వచ్చేవి నాకు. పీడకలలు భయంకరంగా వచ్చేవి. ఈ ఎక్స్పీరియన్స్ అంతా మా వాళ్ళకి చెప్తే నమ్మే వాళ్ళే కాదు అసలు. కానీ ఒక్కసారి నన్ను వాళ్ళు నమ్మాల్సిన ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఆ ఇన్సిడెంట్ ఏంటో పార్ట్ టూలో చెప్తానండి. అంతవరకు వెయిట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి.